అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా నలభై ఎనిమిదవ భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదివే ముందు లైక్ చేసి హైప్ బటన్ ప్రెస్ చేయండి. అంశమ్మ తలుపు తీయండమ్మా అని తలుపు కొడుతున్న కమలమ్మ గొంతుకు మత్తుగా కళ్ళు తెరిచి తలుపు తెరిచిన అన్షిక ఏమైంది కమలమ్మ అని అడుగుతుంది. ఏం కాలేదు, తమరు స్నానం చేసి త్వరగా రెడీ అయితే పూజ చేసి దేవు బాబు కోసం ముస్తాబ్ అవ్వాలి కదమ్మా అని ముసిముసిగా నవ్వుకుంటూ అంటుంది కమలమ్మ. ముస్తాబా దేనికి? బల్బు వెలకక అడిగింది అన్షిక. ఎందుకేంటమ్మా, మీ మధ్య దూరం పోతేనే కదా మా విహాన్ బాబుకి బుల్లు చెల్లెలు వచ్చేదని అంది కమలమ్మ నవ్వుతూ. అర్థమైన అన్షిక చెక్కిళ్ళు సిగ్గుతో ఎర్రబడితే గుండె వేగం పెరుగుతుంది. కమలమ్మ నవ్వుతూ, వచ్చిన దూరం కోపాలు అపార్థాలు ఇంకా చాలు అంశమ్మ, మీరెప్పుడూ అన్యోన్యంగా ఉండటమే ఇంట్లో అందరికీ కూడా కావాలి. పెద్దయ్య గారైతే మీకోసం ఎంతలా చూశారు అని అంటుంది కమలమ్మ. అన్షిక నవ్వితే నా అదృష్టం కమలమ్మ ఇంత ప్రేమను పొందటం అని అంటుంది అన్షిక. నీ మంచి మనసుకి ఎవరైనా ఇట్టే ఇష్టపడతారు. మా అంశమ్మ బంగారం. త్వరగా రెడీ అవ్వు అంశమ్మ, గుర్తు చేయడానికే వచ్చాను, వెళ్తున్నాను అని అంటూ విహాన్ బాబు పెద్దయ్య గారితో పడుకుంటాడని చెప్పి కమలమ్మ వెళ్ళిపోతుంది. తలుపు వేసుకున్న అన్షిక గుండెల నిండుగా ఊపిరి తీసుకొని వార్డ్రోబ్ ఓపెన్ చేసింది. మొదటి రాత్రి రోజు కట్టుకున్న చీరనే తడిమి చేతిలోకి తీసుకున్న అన్షిక బెడ్ మీద ఉంచిన వాష్రూంలోకి వెళ్ళిపోయింది. దేవ్ విహాన్కు కథలు చెప్పాలంట, నాన్న నాతో పడుకోబెట్టుకుంటానని అన్నారు. డిన్నర్ మేమందరం చేసేసాం, నువ్వు అమ్మాయి చేసేయండని గోవర్ధన్ గారు గదికి వెళ్ళిపోయి భార్య ఫోటోని చూస్తూ తనకున్న అలవాటు ప్రకారం ఏవేవో చెప్పుకుంటూ పోతారాయన. టైం చూసిన దేవ్కు ఎనిమిది అవుతూ ఉంటే హరిచంద్ర గారి గది తలుపు తెరిచి చూశాడు దేవ్. హరిచంద్ర గారు కథలు చెప్తూ ఉంటే అందుకు తగ్గట్టు ఎక్స్ప్రెషన్స్ని పెడుతూ శ్రద్ధగా వింటున్న కొడుకుని చూసి దేవ్ నవ్వితే, ఏంట్రా మా గదిలో నీకేం పని, వెళ్ళు నీ గదికి అని గదుముతారు హరిచంద్ర గారు. సన్నగా నవ్వుకున్న దేవ్ నాకన్నా వీళ్ళకే ఆత్రం ఎక్కువగా ఉంది అనుకున్న దేవ్ గుడ్ నైట్ బంగారం అని విహాన్ని చూస్తూ ఉంటే గుడ్ నైట్ డాడీ, తాతయ్య ఎందుకు స్టాప్ చేశారు, కంటిన్యూ చేయండి అని అడుగుతాడు విహాన్. దేవ్ నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసి డిన్నర్ ప్లేట్ తీసుకొని గదికి వెళ్ళేసరికి వాష్రూమ్లో నుంచి వస్తున్న షవర్ సౌండ్కి బెడ్ మీద ఉన్న చీరను తీసి తను మాల్లో కొన్న చీరను అక్కడుంచి బాల్కనీలోకి వెళ్ళి ఆఫీస్ విషయాలు మేనేజర్తో మాట్లాడుతూ కూర్చుంటాడు దేవ్. టవల్తో వచ్చిన అన్షికను బాల్కనీ నుంచి మాటలు వినిపిస్తుంటే దేవ్ ఎప్పుడొచ్చాడనుకుని బెడ్ మీద ఉన్న మెత్తడి చీరను చేతుల్లోకి తీసుకొని గుండెలకు హత్తుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి పరిగెత్తింది అన్షిక. కాల్ కట్ చేసి బెడ్రూమ్లోకి వచ్చిన దేవ్ అన్షిక కోసం చూస్తాడు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వస్తున్న గాజుల చప్పుడుకు అటు చూసిన దేవ్కు చేతులకు మార్నింగ్ వేసుకున్న గాజులను తీస్తున్న ఆమెను చూసి సైడ్ స్మైల్ ఇచ్చి దగ్గరికి నడిచాడు దేవ్. మిర్రర్లో దేవ్ను చూడగానే అన్షిక గుండె వేగం పెరిగి ఎక్కడ లేని బెదురు చేరుకుంటే ఏంటి అలా చూస్తున్నావు అని కళ్ళు ఎగరేసింది అన్షిక. తను కొన్న చీరలో రతీదేవిలా కనిపిస్తున్న అన్షికని చూస్తూ లుకింగ్ హాట్ అని ఆల్మోస్ట్ ఓపెన్గా ఉన్న బ్లౌజ్కు వీపు మీద వేళ్లతో రాశాడు దేవ్. దేవ్ అని అన్షిక గాజులు తీస్తుంటే ఉండనివ్వవే అని అంటాడు దేవ్. ఊహుం, నువ్వు బీస్ట్లా మారిపోయి పగలగొట్టేస్తావు అని అంటుంది అన్షిక. వెనక నుండి గట్టిగా హత్తుకొని ముందే ప్రిపేర్డ్గా ఉన్నావా అని హగ్ను టైట్ చేశాడు దేవ్. దేవ్ ఆగు, నేను ఇప్పుడే వస్తానని దేవును వదిలి కిందకు వెళ్ళింది అన్షిక. ఎక్కడికి దీని పరుగులని దేవ్ అనుకుంటే దేవునికి దండం పెట్టుకున్న అన్షిక మా మధ్య వచ్చిన దూరం తరిగిపోయేలా నా దేవుని తిరిగి నా జీవితంలోకి తెచ్చావు స్వామి. నా దేవుతో నా లైఫ్ ఎప్పుడూ ఇలాగే రంగుల హరివిల్లులా ఉండేలా నన్ను దీవించని చేతులు జోడించిన అన్షిక కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొని తిరిగి గదికి వస్తుంది. వీటి కోసమే వెళ్ళావా? హా అని అన్న అన్షిక గ్లాస్ ముందు పెడితే డోర్ క్లోజ్ చేసిన దేవ్ గ్లాస్ ఆమె పెదవుల దగ్గర ఉంచి తాగు అని అంటాడు దేవ్. సగం తాగిన అన్షిక ఇంకా చాలని అంటే డిన్నర్ ప్లేట్ను చూపిస్తాడు దేవ్. ఆకలిగా లేదు దేవ్ అని అన్షిక అంటే ఆమె చెయ్యి పట్టుకొని మీదకు లాక్కున్న దేవ్ నన్ను భరించాలంటే నీ ఒంట్లో చాలా బలం ఉండాలి, తిను అని ఆమెకు తినిపిస్తూ తను తింటాడు దేవ్. భయపెట్టకు దేవ్ అని అన్షిక వాలిపోతున్న రెప్పలతో అంటే నవ్విన దేవ్ ప్లేట్ పక్క నుంచి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని బెడ్ వైపు నడిచాడు. దేవ్ మెడ చుట్టూ చేతులేసిన అన్షిక నవ్వుతూ దేవ్ వైపు చూస్తుంటే బెడ్ మీద దించిన దేవ్ అన్షిక పెదాల వైపే చూస్తూ కిస్మి అంటాడు. అన్షిక దేవ్ పెదాలను తన పెదవులతో తాకించి ప్రేమగా ముద్దిస్తే నడుముని పిడికిట్లో బంధించి తన ఒడిలోకి లాక్కున్నాడు దేవ్. అన్షిక మెడ వెనక్కి చేతిని పోనిచ్చిన దేవ్ దేవ్ ఫోర్స్గా కిస్ చేస్తూ అన్షికతో సహా బెడ్ మీద వాలిపోతాడు. ఊపిరి ఆడకపోయినా దేవ్ ముద్దుకు కళ్ళు మూసిన అన్షిక దేవ్లోని కోరిక తెలుస్తుంటే అతని చెంపను నిమురుతుంది. అన్షు I'm hungry అని అంటూనే ఆమె కంఠాన్ని ముద్దులతో ముంచేశాడు దేవ్. దేవ్ జుట్టులోకి చేతులను జనిపిన అన్షిక దేవ్ అని మత్తుగా పలికింది. ఏంటే అని అన్షిక చీరకున్న పిన్స్ని రిమూవ్ చేస్తూ పలికాడు దేవ్. నవ్వుతూ చూస్తున్న అన్షిక దేవ్ పెదాలను చప్పుడొచ్చేలా ముద్దాడి I love you అంది. తన మార్క్ స్మైల్ ఇచ్చిన దేవ్ చీరను అన్షిక నుండి దూరం చేసి నడుమును రెండు చేతుల్లో బంధించాడు దేవ్. బంగారు వర్ణంలో బుజ్జిగా ఊరిస్తున్న నాభి పై పెదవులు నిలిపి పంటితో లాగాడు దేవ్. అన్షిక తమకంతో నడుమును విల్లులా వంచింది. ఆమెను ఇంటెన్స్డ్ చూపులతో చూశాడు దేవ్. అన్షిక రెప్పలు వాలిపోయాయి భారంగా. Anshu look at me deep breath టోన్తో పలికాడు దేవ్. నడుము ముద్దులతో ఘాట్లు నలిపేస్తూ లంగా ముడి విప్పుతూ లైట్స్ మధ్య మిరుమిట్లు గొలుపుతున్న చెల్లి దేహానికి చెక్కిన శిల్పంలా ఉన్న అన్షికని చూస్తూ నవ్వాడు దేవ్. తాపం తాళలేని అన్షిక దేవ్ చొక్కా పట్టుకుని పైకి లాక్కొని దేవ్ ముఖమంతా ముద్దులు పెడుతూ షర్ట్ బటన్స్ని లాగేస్తోంది. దేవ్ చొక్కా అతని ఒంటి నుండి దూరం చేసిన అన్షిక దేవ్ పెదాలను ముద్దాడితే దేవ్ అన్షిక మెడ వెనక్కి చేతిని పోనిచ్చి తన మీదకు తెచ్చుకున్నాడు. దేవ్ ఛాతీ మీద పెదవులు నిలిపింది అన్షిక. అన్షిక జుట్టును వెనక్కి నెట్టి భుజాలను ముద్దాడి పంటితో కొరుకుతూ నడుమును వీపును నలిపేశాడు అరచేతులతో దేవ్. తియ్యటి నొప్పికి అన్షిక కళ్ళు మూస్తే ఆమెను కిందకేసి పైన చేరిన Dev Anshu don't resist me, I want you so badly, నీ మీద నాకు చాలా హైలో ఫీలింగ్స్ ఉన్నాయి అని బ్లౌజ్ను దూరం చేసి భుజాల మీదుగా ఇన్నర్ వేర్ స్ట్రప్ను తొలగించాడు దేవ్. అన్షిక చెయ్యి స్విచ్ బోర్డ్ వైపు వెళ్తుంటే చెయ్యి పట్టుకొని ఆపిన దేవ్ లైట్స్ ఉండని అన్షు అని అడిగాడు. ఊహుం, నాకు సిగ్గేస్తోంది దేవ్, ప్లీజ్ ఈసారికి లైట్స్ వద్దు దేవ్ అని అంది అన్షిక. సరే మేడం అంటూ లైట్స్ ఆఫ్ చేసిన దేవ్ డిమ్ లైట్ మాత్రమే ఆన్లో ఉంచి ఓకేనా మేడం అని అడుగుతాడు దేవ్. ఊ అని నవ్వింది అన్షిక. అన్షిక నల్లుకుపోయాడు దేవ్. దేవ్ అని అతని పేరునే తమకంగా ఆమె పెదవులు పలుకుతుంటే అన్షిక ఎద మీద పంటి ఘాట్లను పెడుతూ పిడికిలి బిగించాడు దేవ్. నొప్పిగా ఉంది వదులు, don't disturb me Anshu అని అతని చేతులతో ఆమె ఒంటిని కుంకుమ రంగులోకి మార్చేశాడు దేవ్. దేవ్ మెడ చుట్టూ చేతులేసిన అన్షిక పెదాలు దేవ్ పెదాల కింద నలిగిపోతూ ఆమెలోకి ప్రవేశిస్తాడు దేవ్. కంట్రోల్ your self అని నొప్పికి అతని ఛాతీ మీద చేతులేసి నెడుతుంటే ఆమె చేతులని బెడ్ రెస్ట్కు లాక్ చేసి కదలికల్లో వేగం పెంచి తను దాచిన తన ఒరిజినాలిటీని చూపిస్తాడు దేవ్. నొప్పికి అరవకుండా దేవ్ పెదాలు ఆమె పెదాలను మూసివేస్తే అన్షిక కళ్ళల నుండి వెచ్చటి కన్నీళ్లు కంతల్లోకి జారి ఇంకిపోయాయి. తన కాంక్ష తీరే వరకు దేవ్ ఆమెను పెనవేసుకొని ఆమెకు ఊపిరికి తన ఊపిరిని అందిస్తాడు. దేవ్ వీపు మీద అన్షిక గోటి గుర్తులనిస్తే అన్షిక కింద పెదవి నుండి వస్తున్న బ్లడ్కు నవ్వాడు దేవ్. రెప్పలను మూసి పెదాలను బిగబట్టిన అన్షిక చూస్తూ ఆగిన దేవ్ ఏయ్ నన్ను చూడంటూ ఆమె గడ్డం పట్టుకుని తలని పైకెత్తాడు దేవ్. దేవ్ వైపు తడికళ్ళతో చూస్తూ అతని మెడ చుట్టూ చేతులేసింది అన్షిక. ఇద్దరి దేహాలు చెమటలతో తడిచిపోతే అలసిన దేహంతో ఆమె ఎదపైనే వాలిపోయాడు దేవ్. దేవ్ జుట్టు నిమురుతూ కళ్ళు మూసుకున్న అన్షికకు ఒంట్లోనూ ఎనర్జీ నిల్లైతే కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది. దేవ్ అన్షికను చూశాడు. కుంకుమ చెమటతో తడిచిపోయి ఆమె నుదుటి నుంచి జారుతూ ఉంటే బొటన వేలుతో తుడిచి నుదుటి మీద ముద్దిచ్చి బెడ్ మీదకు జారిపోయి అన్షికను తన మీదకు తెచ్చుకున్నాడు దేవ్. దేవ్ ఛాతీ మీద తలపెట్టుకుని నీరసంతో నలిగిన దేహంతో కళ్ళు మూసుకుంది అన్షిక. నవ్వుతూ ఏసీ పెంచి గట్టిగా అన్షికను గుండెలకు అదుముకున్నాడు దేవ్. అతని గుండెల్లో అన్షిక ఒదిగిపోతే బ్లాంకెట్ ఇద్దరికీ కప్పి నడుము చుట్టూ చెయ్యేశాడు దేవ్. ఇద్దరి మధ్య మూడేళ్ల దూరం కరిగిపోతే కళ్ళు మూసుకున్న దేవ్ అన్షిక నా భార్య అన్న సంతోషం కలుగుతుంది. పెళ్ళంటే నమ్మనతనికి ఇప్పుడు పెళ్లి బంధం విలువ అందులో ఉండే మ్యాజిక్ అర్థమవుతుంటే చిన్నగా నవ్వుకున్నాడు దేవ్. దేవ్ కౌగిట్లో హాయిగా నిద్రపోతున్న అన్షికకు నడుము మీద వెచ్చగా దిగిన పంటిఘాటుకు ఆ అని కెవ్వుమని అరిచింది అన్షిక. ఏయ్ అరవకని ఆమె నడుము పట్టుకొని తన వైపుకు తిప్పుకున్నాడు దేవ్. ఏం చేస్తున్నావు దేవ్? ఇప్పటి వరకు హంగ్రీ I want you అంటూ నన్ను పిప్పి చేసింది సరిపోలేదా అని వెనక్కి పాకుతూ బ్లాంకెట్ని పైకి లాక్కుంది అన్షిక. పాదం పట్టుకుని లాగిన దేవ్ I am Not done yet అని అన్షిక బ్లాంకెట్ లాగేశాడు దేవ్. దేవ్ ఇంకా తట్టుకోలేను వదిలేయ్ ప్లీజ్ అని అన్షిక అంటుంది ఏడుపు ముఖంతో. నో పనిష్మెంట్ అన్నాను కదా, ఇదే అది అని ఆమెపై బరువు మోపిన దేవ్ ఆమె నడుమును ముద్దులతో తడిపేస్తూ ఎదపైకి పాకుతాడు దేవ్. దేవ్ బాడీ పెయిన్స్ వదిలేయి ప్లీజ్. నో రేపంతా రెస్ట్ తీసుకోవే. చచ్చిపోతాన్రా. ఊపిరి అందట్లేదని తన పెదాలను జుర్రుకుంటున్న దేవ్ను వెనక్కి నెడుతూ అంది బేలగా. ఊపిరిని అందిస్తానులే నీ నోటికి రెస్ట్ ఇస్తే వాగుతూనే ఉంటావు, అందుకే నీకు రెస్ట్ ఇవ్వకూడదే అని కసిగా ఆమె పెదాలని అందుకొని అన్షిక చేతుల్ని బలంగా బెడ్కు అదిమిపెట్టాడు దేవ్. మరోసారి అందమైన ప్రణయం మొదలైతే అన్షిక పెదాలని వదలకుండానే అన్షికను సొంతం చేసుకుంటూ గాఢంగా పెనవేశాడు దేవ్. పది దాటుతున్నా లేవని అన్షికను అప్పటికే లేచి ఫ్రెష్ అయ్యి ఆమె కోసమే తినకుండా వెయిట్ చేస్తున్న దేవ్ ఇంకెంతసేపు పడుకుంటుంది ఇది అని బ్లాంకెట్ లాగుతూ అంశు వేకప్ అని బుగ్గ మీద ముద్దు పెట్టి అలాగే కొరికేస్తాడు దేవ్. అబ్బా అని పైకి లేచింది అన్షిక. దేవును కోపంగా చూస్తుంటే నవ్వుని ఆపుకుంటూ ఏంటే ఆ లుక్ అని అన్నాడు దేవ్. పిల్లో తీసుకొని దేవ్ మీదకి విసిరేసిన అన్షిక సచ్చినోడా, మనసులో ఎంత పగ పెంచుకున్నావు, రాత్రి మొదలుపెట్టి నైట్ అంతా కూడా నన్ను పిప్పి పిప్పి చేస్తూనే ఉన్నావు, పాపం నాకున్నది ఒకగానొక్క భార్య అని కొంచెమైనా జాలి చూపించవా దేవ్ అని అరిచి ఆయాసంతో రొప్పుతుంది అన్షిక. వాటర్ తాగించిన దేవ్ రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. వదులు శాడిస్ట్ అని అరుస్తుంది అన్షిక. ఏయ్ ఉష్ ఎక్కువగా అరవకని ఆమెను షవర్ కింద నిల్చోబెట్టి హాట్ వాటర్ షవర్ ఆన్ చేసి అన్షిక చుట్టుకున్న బ్లాంకెట్ని లాగేసి పక్కన పడేశాడు దేవ్. దేవ్ ఏం చేస్తున్నావని చచ్చేంత సిగ్గుతో అన్షిక దేవ్ని హత్తుకుంది గట్టిగా. కనిపించట్లేదా రొమాంటిక్ షవర్ అని అన్షిక నడుము చుట్టూ చెయ్యి వేసి మీదకు లాక్కొని కంఠం మీద కనిపిస్తున్న గుర్తులను చూస్తూ పెదవులు నిలిపాడు దేవ్. దేవ్ భారంగా వచ్చింది అన్షిక స్వరం. అన్షికను బాడీని చూస్తున్న దేవ్కు ఎక్కడికక్కడ తెల్లటి దేహం మీద కమిలిపోయిన గుర్తులను చూస్తూ వెనక్కి తిప్పి నడుము చుట్టూ చేతులేసి మెడను తన పెదాలతో రాస్తూ సారీ నైట్ కోవాలా నువ్వు ఊరిస్తూ ఉంటే I can't control myself అని అంటాడు దేవ్. దేవును చిరుకోపంగా చూస్తూ అయితే మాత్రం అంత హార్ష్గా బిహేవ్ చేయాలా దేవ్ అని అంటుంది అన్షిక. సారీ అన్షు, మూడేళ్ళు అవుతుంది, ఆ మాత్రం ఆరాటం ఆత్రం కామన్ కదా అని అంటూ షవర్ ఆఫ్ చేసి టవల్ చుట్టూ ఎత్తుకొని బెడ్ మీద కూర్చోపెట్టి డ్రెస్ వేసుకో లంచ్ తెస్తానని తన డ్రెస్ చేంజ్ చేసుకొని కిందకు వెళ్తున్న దేవుని చూసి ఆఫ్టర్నూన్ అవుతుందా అని టైం చూసిన అన్షికకు పన్నెండు అవుతూ కనిపిస్తుంది. బాడీ పెయిన్స్ తెలుస్తూ ఉంటే కష్టంగా అడుగులేసుకుంటూ వెళ్ళిన అన్షిక చీర కట్టుకునే ఓపిక లేక డ్రెస్ వేసుకుంటుంది. ప్లేట్ పట్టుకొని పైకొచ్చాడు దేవ్. దేవుని చూసి బెడ్ దగ్గరకు పొట్ట పట్టుకొని నడుస్తూ ఉన్న అన్షికను చూసి జాలేస్తే ప్లేట్ టేబుల్ పైన ఉంచి దగ్గరికి నడిచి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. బెడ్ మీద కూర్చోబెట్టి తిను అని ముద్దలు కలిపి తినిపిస్తున్న దేవ్ను ఉరిమి చూస్తూ రాత్రంతా వద్దన్నా వినకుండా రాక్షసుడి మాదిరి నలిపేసి ఇప్పుడేమో ప్రేమను చూపిస్తున్నావా దేవ్ అని గుర్రుగా చూస్తూ అడుగుతుంది అన్షిక. బెడ్ దగ్గర నన్ను ఆపకంశు, నా వీక్నెస్ ఇదే అని నీకు తెలుసు. మిగతా టైంలో నిన్ను నేను అస్సలు కష్టపెట్టకుండా ప్రిన్సెస్ లాగా చూసుకుంటాను. కానీ బెడ్ దగ్గర మాత్రం నన్ను రెసిస్ట్ చెయ్యకే అని అన్నాడు దేవ్. దేవ్నే చూస్తూ తిన్నాక అన్షిక నువ్వు తిన్నావా అని అడుగుతుంది. లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నానని దేవ్ చెప్తే ప్లేట్ని చేతిలోకి తీసుకొని దేవ్కి గోరు ముద్దలు తినిపిస్తే తృప్తిగా తింటాడు దేవ్. తననే చూస్తున్న దేవుని చూస్తూ కళ్ళు ఎగరేసింది అన్షిక. నవ్వుతూ అన్షిక బుగ్గకు ముద్దిచ్చి అమ్మ పోయాక ఆ లోటు ఎప్పటికీ నాకు అలాగే ఉండిపోయింది అన్షు. నాన్నను లైఫ్లో క్షమించకూడదని అనుకున్నాను. నువ్వు నా లైఫ్లోకి రావడంతోనే మొత్తం అంతా కూడా మారిపోయింది అన్షు. అమ్మ దగ్గర మిస్ అయిన ప్రేమ మళ్ళీ నీ దగ్గరే నాకు దొరికింది అని అన్నాడు దేవ్. అన్షిక ప్రేమగా దేవ్ నుదుటి మీద ముద్దిచ్చి నా ప్రేమ అంతా నీకే సొంతం దేవ్, I love you అని హత్తుకుంది గాఢంగా అన్షిక. నవ్వుతూ హక్ చేసుకున్న దేవ్ అన్షిక మెడ మీద ముద్దిచ్చి కొరికితే సుర్రుమన్న నొప్పికి ఆ అని దూరం జరిగింది అన్షిక. ట్యాబ్లెట్ చేతిలో పెట్టి వేసుకో అని అన్నాడు దేవ్. ఎందుకు? నీ బాడీ పెయిన్స్ తగ్గడానికి. ట్యాబ్లెట్ వేసుకున్న అన్షిక దేవ్ వైపు చూస్తూ నువ్వే నలిపేసి నువ్వే మందులు మింగిస్తున్నావా అని అంటూ అడుగుతుంది. అదే అనుకో అని నవ్వుతూ దూరం జరిగిన దేవ్ షర్ట్ను సరిచేసుకొని విహాన్ అడుగుతున్నాడు త్వరగా వచ్చేయి అని కిందకు వెళ్ళిపోయాడు దేవ్. డ్రై అయిన జుట్టును లూజ్గా అల్లుకొని స్టెప్స్ను మెల్లిగా దిగుతూ అన్షిక కిందకు వెళ్ళగానే విహాన్ తల్లి నడుము చుట్టేసి గుడ్ మార్నింగ్ మమ్మీ, ఎందుకు లైట్గా లేచావని అడుగుతాడు విహాన్. సోఫాలో కాలు మీద కాలేసుకొని కూర్చున్న దేవుని ఉరిమి చూస్తూ రాత్రి నాకొక చీమ నిద్ర లేకుండా కుడుతూనే ఉంది నాన్న, అస్సలు నిద్రపోనివ్వలేదు, అందుకే లేట్గా లేచానని అంటాడు. అవునా? వాడి చిట్టి నోరుని పెద్దగా తెరిచి ఎక్కడో చెప్పు మమ్మీ, నేను దాన్ని చంపేస్తానని తల్లిని బాధ పెట్టిన ఆ చీమ మీద కారాలు నూరుతూ ఉంటాడు విహాన్. సోఫాలో కూర్చున్న దేవ్ కోపంగా అన్షికని చూస్తే అన్షిక కేర్లెస్గా చూపు విసిరి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వాటర్ తాగుతుంది. డాడీ నువ్వేం మాట్లాడవే, మమ్మీని చీమ కుడుతుంటే నువ్వేం చేశావని అడుగుతాడు విహాన్ యమ సీరియస్గా.
అన్షిక ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే గుర్రుగా చూసిన దేవ్ విహాన్ను పక్కన కూర్చోబెట్టుకుని, అది కాదు నాన్న, నైట్ నేను మమ్మీ దగ్గరకు ఆ చీమను రాకుండా చూస్తూ నేను కూడా నిద్రపోలేదు విహాన్, మమ్మీ పక్కనే కూర్చున్నానని అంటాడు దేవ్. అన్షిక కోపంగా చూస్తూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న బౌల్ నుండి యాపిల్ను తీసుకుని విసిరి గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. క్యాచ్ పట్టుకున్న దేవ్ యాపిల్ను కొరికి నవ్వుకుంటూ, నువ్వు తాతయ్య దగ్గరికి వెళ్ళు విహాన్, నేనిప్పుడే వస్తాను అని అన్షిక వెంటే నడిచిన దేవ్ పూల మొక్కలను చూస్తూ ఉన్న ఆమెను వెనుక నిలబడి, ఏంటే నా కొడుక్కి నా మీద చాడీలు ఎక్కిస్తున్నావా, నేను చీమనా అని అడిగాడు దేవ్. కాదు మాన్స్టర్. అంశు ఏంటో బాగా ఏంటో బాగా ధైర్యం వచ్చేసింది నీకు, నైట్కు బెడ్రూమ్కే వస్తావు కదా, అప్పుడు చెప్తాను నేనంటే ఏంటో అని కన్నింగా నవ్వుతూ అన్నాడు దేవ్. దేవ్ నువ్విలా భయపెడితే నేను తాతయ్య దగ్గర పడుకుంటాను. సిగ్గులేదే నీకు, మొగుడికి వదిలేసి మా తాతయ్య గదిలో పడుకుంటానని అంటున్నావు అలా చెప్పడానికి అని అంటాడు దేవ్. మొగుడు మొగుడులా ఉండట్లేదు, మరి నేనేం చేయాలి? ఏం చెయ్యకు, నైట్ నాకు కావాల్సింది నేను తీసుకుంటాను అని. మిట్ట మధ్యాహ్నం గార్డెన్లో ఏంటే ఇది, పద లోపలికి, ఏంటో తెగ ప్రేమ చూపిస్తున్నావు పెళ్ళాం మీద అని రాగం తీస్తూ అంది అన్షిక. చుట్టూ చూసిన దేవ్ ఎవరూ లేకపోవడంతో నడుము గిల్లేసి ఆమెతో కేక పెట్టించిన దేవ్, ఉన్న ఒక్కగానొక్క పెళ్ళాం కదా, అందులోనూ ఈ మధ్య కాస్త కండపట్టి నా కంటికి తిరిగి నా పాతు అంశులా కనిపిస్తున్నావు, ఎక్కడ ఎండకు కమిలిపోతావో అన్న భయం నాదని దేవ్ అంటే అన్షిక నవ్వేస్తుంది. ఆమె నవ్వును అపురూపంగా చూసుకున్న దేవ్ తన వైపుకి తిప్పుకొని చెంపని నిమురుతూ, ట్రిప్ గురించి ఏం ఆలోచించావు అని అడుగుతాడు దేవ్. అప్పుడు వద్దు దేవ్, విహాన్ను వదిలి నేను ఉండలేను, ఇంకొన్ని రోజులయ్యాక వెళ్దామని అంటుంది. సరే నీ ఇష్టం, ముందు పద, ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంది పద అని దేవ్ అన్షిక భుజం చుట్టూ చెయ్యేసి దేవ్ నడిపిస్తే దేవ్ చేతిలో తను ఎంగిలి చేసిన యాపిల్ను తీసుకుని తింటూ, రెస్ట్ కావాలి నాకు, నా వెనుక రాకని బెడ్రూమ్కే వెళ్ళిపోయింది అన్షిక. నవ్వుకుంటూ కొడుకుతో ఆడుకుంటూ ఆటలో పడిపోతే బయటికి వెళ్ళిన హరిచంద్ర గారు మనవణ్ణి చూస్తూ పైన గదివైపు చూస్తుంటే, తాతయ్య అది బాగుంది, మీరు టెన్షన్ పడటం బాలేదని అంటాడు విసుగ్గా దేవ్. నీకేం తెలుసురా నా కంగారు, అసలే తమరు సర్వకళా పోషకులు, మన్మధుడు, నీకెవర్రా సాటి, ఆ పిల్లంటే అమాయకురాలు, నిన్నెలా వేగుతుందో అన్న భయం నాదని అంటారు ఆయన. కథ ఇంకా ఉంది. మరి దేవ్ అన్షికల మధ్య ఈ చిలిపి కజ్జాలు, వీళ్ళిద్దరి మధ్య ఈ సరదాలు మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కథకి లైక్ చేయండి, వీడియోకి హై బటన్ ప్రెస్ చేయండి. Thank you.